Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ ఏంటంటే మోదకాలు అనమాట. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన మోదకాలు. సో ఈరోజు నేను నైవేద్యంగా చేసి దేవుడికి సమర్పించడం జరిగింది. సో ఈ నైన్ డేస్లో ఏదో ఒక రోజు తప్పకుండా మీరు కూడా ఈ నైవేద్యాన్ని చేసి పెట్టండి. దానికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు వాటర్ వేసి కొద్దిగా బెల్లం వేసి కరిగించాక అదే కప్పుతో పిండి తీసుకోండి. ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకుంటారో అదే కప్పుతో బియ్యం పిండిని తీసుకొని బాగా కలిపేసేయండి. ఆ వేడి వాటర్లో పిండి అంతా మిక్స్ అయ్యేటట్టుగా సిమ్లో పెట్టి కలపండి. సో పిండి అంతా కూడా మనకి వాటర్లో మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. అది చల్లారేలోపు మనం ఇక్కడ కొబ్బరి తురుముని, బెల్లాన్ని స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము అండ్ అలాగే ముప్పావు కప్పు వరకు బెల్లం తురుముని తీసుకొని మిక్స్ చేస్తున్నాను. సో బెల్లం అంతా కరిగిన తర్వాత మనకి ఇలా కొబ్బరి మొత్తం, పచ్చి కొబ్బరి మొత్తం ఇలా మిక్స్ అయిపోతుంది అనమాట. సో దాన్ని మనకి ఇలా కొంచెం గట్టి పడేంత వరకు సిమ్లో పెట్టి కలుపుతూ ఉండండి. ఆ తర్వాత అందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ బాదం, కాజు, కిస్మిస్ని కట్ చేసి వేసాను. అండ్ అలాగే మీరు కావాలంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చండి, బట్ నేనైతే వేయట్లేదు యాలకుల పౌడర్. సో అది కూడా వేసేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. సో ఈ స్టఫింగ్ అనేది మనకంతా చల్లారిపోవాలి. ఈ స్టఫింగ్ చల్లారేలోపు మనం ఇక్కడ పిండిని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కలిపెట్టిన పిండి అనేది కొంచెం గోరువెచ్చగా ఉంది అంటే మన చెయ్యి ముట్టుకుంటే కాలనంత ఉన్నప్పుడు మాత్రమే మనం దాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. సో నేను ఇలా కలుపుతున్నాను చూడండి. మీకు ఏమైనా పిండి ముద్దలుగా రానట్టయితే కొద్దిగా చెయ్యి వాటర్లో డిప్ చేసి కలుపుకోండి. సో ఇలా గట్టిగా మెదుపుతూ పిండిని బాగా కలిపేసుకోవాలన్నమాట. మనం పిండిని మంచిగా కలుపుకుంటేనే మోదకాలు మంచిగా వస్తాయి. సో పిండిని బాగా మిక్స్ చేసుకోండి మంచిగా. మనకి ఒకవేళ పిండి దగ్గరికి రానట్టయితే కొద్దిగా ఆయిల్ కూడా వేసి కలుపుకోవచ్చండి. సో నేను పిండి అంతా కలిపిన తర్వాత కొద్దిగా ఆయిల్ చేతికి అంటించుకొని మిక్స్ చేస్తున్నాను చూడండి. పిండి అనేది ఎంత మంచిగా మిక్స్ అయిపోయిందో. సో ఇలా మనం పిండిని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అలాగే మనకి దీంతో ఉండ్రాళ్ళు, కజ్జికాయలు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మోదకాలను చూపిస్తున్నాను. దానికోసం ముందుగా పిండి తీసుకున్నాను. సో చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టి పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే ఇదే బాల్ని ఉండ్రాళ్ళుగా కూడా చేసుకోవచ్చు. సో చిన్న బాల్ సైజ్ అంతగా చుట్టేసి దాన్ని వాటర్లో డిప్ చేసుకుంటూ ప్రెస్ చేసుకుంటూ ఇలా అప్పలాగా ఒత్తుకొని ఆ తర్వాత అందులోకి స్టఫింగ్ పెట్టేసి నెక్స్ట్ మనం ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒత్తుకోండి. సో అలా పైన పిండి ఏమైనా మిగిలిపోయినట్టయితే పైకి అనేసి మెల్లగా తీసేయండి. చేతిలోకి తీసుకొని అండ్ వాటర్ మీకు ఎక్కడైనా పగుళ్ళు లాగా అనిపిస్తే వాటర్ తీసుకొని ఇలా రుద్దినట్టు చేయండి. మంచిగా నీట్గా వస్తాయి మోదకాల షేపు. అండ్ అలాగే మోదకాలు కూడా ఎక్కడ పగులు రాకుండా మంచిగా వస్తాయన్నమాట. సో ఇలా తప్పకుండా ట్రై చేయండి ఈజీగా. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే ఇలా వాటర్ యూజ్ చేస్తూ పగుళ్ళు వచ్చిన కాడ వాటర్ పెట్టి అద్దుతూ చేయండి, మంచిగా వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ మోదకాల షేప్ కోసం నేను ఫోర్క్యూని యూజ్ చేస్తున్నాను. సో ఫోర్క్యూ ద్వారా ఇలా లైన్స్ పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే నైఫ్తో కూడా పెట్టుకోవచ్చు. సో ఇలా పెట్టుకొని అన్నిటినీ రెడీ చేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా మిగిలిన మోదకాలను కూడా తయారు చేసుకోండి. నేనైతే ఇలానే అన్ని మోదకాలను తయారు చేసుకున్నాను. మిగిలినవి ఉండ్రాళ్ళ కింద చేసుకోవచ్చు, లేదంటే కజ్జికాయల కింద చేసుకోవచ్చు. ఎలా అయినా మనకి నచ్చిన రకాలుగా చేసుకోవచ్చండి. ఇలా వాటర్ ఉడికించి ఒక గిన్నెలో వాటర్ వేసి వేడయిన తర్వాత జల్లి ఉంటుంది కదా మనకి చింతపండు వడపోసే జల్లు, అలాంటి దానిపైన పెట్టి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించండి. నేను ఇక్కడ పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత మంచిగా మోదకాలు అనేవి రెడీ అయిపోయాయో. మీరు కావాలంటే ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా గంజులోనే చేశాను, గంజులో ఆవిరి పెట్టి. సో మంచిగా మోదకాలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని నేను వినాయకుడికి సమర్పించాను. సో ఇలా సింపుల్గా ఇంట్లో రెసిపీ అయితే ట్రై చేయండి. అండ్ అలాగే ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.